శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఈరోజు అత్యంత విశేషమైనటువంటి శుభదినం. పన్నెండు మంది ఆళ్వార్లలో ఈనాడు తిరుప్పాణాళ్వార్ స్వామివారి యొక్క తిరునక్షత్ర మహోత్సవం, జన్మదినం వారిది. మన sanathana dharmamలో మనందరం చాలామంది అనుకుంటుంటాం, కులాల యొక్క ప్రతిపాదన పైన అందరూ కూడా అర్చకులుగా ఉంటారు లేదా పూజింపబడతారు అని చెప్పి. మన ఆళ్వార్లందరి యొక్క చరిత్రని మనం ఒకసారి పూర్తిగా తెలుసుకుంటే ఆళ్వార్లలో అందరూ బ్రాహ్మణులు లేరు, అన్ని రకాలైనటువంటి కులాల వాళ్ళు ఉన్నారు అని చెప్పి మనం తెలుసుకుంటే చాలా బాగుంటుంది అని ఈ ఆళ్వారి చరిత్రని కనీసం నలుగురికి తెలియాలనేటువంటి విషయంతో మనం ఈనాడు ఈ వీడియోని చేయడం జరుగుతుంది. తిరుప్పాణాళ్వార్ అనేటువంటి వారు తమిళనాడు ప్రాంతంలో శ్రీరంగ క్షేత్రానికి అతి సమీపంలో ఒక చిన్న గ్రామంలో జన్మించారు. స్వామి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతోటి స్వామి అక్కడ జన్మించారు. ఆయన మాలదాసరుల కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఈ మాలదాసరులు అనేటువంటి వారు సంక్రాంతి పండుగ రోజుల్లో మనం సంక్రాంతి పండుగకు వచ్చి గోవిందనామ స్మరణ చేస్తూ భిక్షాటన చేసేటువంటి చాలామందిని మనం ప్రస్తుతం చూస్తున్నాం, కనుమరుగైపోయారనుకోండి. ఆ యొక్క దాంట్లో హరినామ స్మరణ అనేటువంటిది చాలా విశేషంగా ఆయనకి వంట పట్టింది. శ్రీరంగ క్షేత్రానికి విమాన గోపురాన్ని చూసుకుంటూ కొన్ని వేల కీర్తనలన్నీ కూడా స్వామివారి పైన పాడుతూ స్వామికి సంబంధించినటువంటి నామస్మరణ చేస్తూ తన్మయత్వంతో ఉండేటువంటి వారు ఈ యొక్క పాణి అనేటువంటి వారు. అప్పటి కాలంలో ఈ కులాలకు సంబంధించినటువంటి వ్యవస్థ కావచ్చు, దీని యొక్క విధానాల వల్ల చాలామంది ఆలయాలకు దూరంగా ఉండి భగవంతుడికి దగ్గరగా లేరు అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఆ కాలం చాలా ఇబ్బందికరమైనటువంటి కాలం. ఆ సమయంలోనే ఈ యొక్క తిరుపాణాళ్వార్ అనేటువంటి వ్యక్తి కావేరి నది ఒడ్డున కూర్చొని ఆ సమయంలో స్వామిని కీర్తన చేస్తూ సమాధి స్థితికి వెళ్ళిపోయి, అంటే భగవత్ కైంకర్యంలో, అంటే భగవంతుడి యొక్క గానంలో పూర్తి తన్మయత్వం చెందిపోయి స్వామిని కీర్తన చేస్తూ ఉండేటువంటి కాలంలో లోకసారంగముని అనేటువంటి ఒక శ్రీరంగ క్షేత్రానికి సంబంధించినటువంటి అర్చకులు ఈ కావేరీ నదికి వెళ్తూ అక్కడ తీర్థాన్ని స్వీకరించి స్వామి యొక్క ఆరాధనకు తీసుకెళ్లేటువంటి క్రమంలో ఈయన అడ్డు ఉన్నారు అని చెప్పి ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని చెప్పి ఒక రాయిని తీసుకొని ఆ యొక్క తలకి విసిరేస్తారు ఆ యొక్క అర్చక స్వామి. ఈ అర్చక చేసినటువంటి మహాపాపం ఎంత గొప్ప పాపం అంటే, ఈ యొక్క దెబ్బ సాక్షాత్తు శ్రీరంగ క్షేత్రంలో ఉండేటువంటి రంగనాథ స్వామి యొక్క మూలమూర్తి విగ్రహానికి రక్తం వచ్చేలాగా చేసింది. అక్కడ ఆలయానికి వెళ్ళి తలుపులు తీయగానే రంగ శ్రీరంగుడికి రంగనాథ స్వామి వారి యొక్క తలపైన రక్తం వచ్చేటువంటి విధంగా ఉంది. అయితే ఇవన్నీ కూడా చూస్తే చాలా బాధపడి స్వామి ఏంటి మేము చేసినటువంటి అపరాధం ఏంటి అని చెప్పి భగవంతుడు అశరీరవాణిగా పరమ భక్తుడైనటువంటి పాణిని మీరు ఇలాగా దండించారు, అది తీవ్రమైనటువంటి తప్పు. ఆయనని మీ యొక్క భుజస్కంధాలపైన తీసుకొని వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేయించండి అని చెప్తారు. తిరుప్పాణాళ్వారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అర్చక స్వామి ప్రార్థన చేస్తారు, స్వామి మేము చేసినటువంటిది చాలా పెద్ద తప్పు, దయచేసి మమ్మల్ని క్షమించండి, మీరు ఆలయానికి రండి, స్వామి యొక్క స్వామిని దర్శించుకుందరంటే ఆయన మేము రాము, మేము రాకూడదు అని చెప్పి, అంటే లేదు స్వామి మీరు నడిస్తే ఇబ్బంది అనుకున్నప్పుడు మేము మేము మా భుజాలపైన తీసుకెళ్తామని చెప్పి ఆ ఆలయ అర్చక స్వామి ఈ యొక్క తిరుప్పాణాల వారిని భుజాలపైన మోసుకొని వెళ్ళి శ్రీరంగం రంగనాథ స్వామి వారి దర్శనం చేయించారు. ఆ రంగనాథ స్వామి వారి యొక్క దర్శనం అయిన తర్వాత ఆయన వెంట పది శ్లోకాలు అమలనాది పిరాన్ అంటే శ్రీరంగంలో ఉండేటువంటి రంగనాథ స్వామి యొక్క సౌందర్యాన్ని తల దగ్గర నుంచి పాదాల వరకు ఆయన ఆయన యొక్క సౌందర్యాన్ని అద్భుతంగా కీర్తన చేశారు. మిమ్మల్ని చూసినటువంటి ఈ కళ్ళు ఇంకేవి చూడకూడదు, మీలో ఐక్యం చేసుకోండి అని చెప్తే భగవంతుడు భగవంతుడిలో ఆ యొక్క తిరుప్పాణాళ్వారు ఐక్యమైపోయారు. అంత అద్భుతమైనటువంటి ఆళ్వార్ తిరుప్పాణాళ్వారు. మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో సనాతన ధర్మంలో కులాలు, వర్ణాలు, వ్యవస్థలు చాలా ఇబ్బంది పడి ఇన్ని రకాలైనటువంటి ఉన్నాయి అని చెప్తున్నటువంటి ఈ క్రమంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే సాక్షాత్తు భగవంతుడే ఆళ్వారుగా ఉండి ఆళ్వార్లుగా ఈ యొక్క క్షేత్రాల్లో ప్రత్యేకంగా పూజలు అందుకునేటువంటి విధానాన్ని ఏర్పాటు చేసినటువంటి సాంప్రదాయంలో ఉన్న మనం ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం చాలామంది మనకు ఉండేటువంటి దాంట్లో మన మన గ్రంథాలపైన కావచ్చు, మనకు ఉన్నటువంటి పురాణాలపైన కానీ ఎలాంటి అవగాహన లేక, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేక ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడి వర్ణ వ్యవస్థ ఉంది, కుల వ్యవస్థ ఉంది, వాటిలో ఇబ్బందులు ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయి, ఇంకొకటి ఉన్నాయని మాట్లాడుకునేటువంటి వాళ్ళందరూ కూడా కుహానా మేధావులందరూ కూడా ఒకసారి వెనక్కి వెళ్ళి భగవద్ రామానుజాచార్య స్వామి వారు ఏం చేశారు, అదేవిధంగా ఆదిశంకరాచార్య స్వామి వారు ఏం చేశారు, లేదా అక్కడ ఉన్నటువంటి ఆళ్వార్ల వ్యవస్థని భగవంతుడు ఎలా ఏర్పాటు చేశాడు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్న తర్వాత దాన్ని పెంచి పోషించినటువంటి కొంచెం ఇంగ్లీష్ కాలం అంటే బ్రిటిష్ కాలంలో వచ్చిన ఇవన్నీ కూడా మనకు బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎక్కువైపోయాయి. అవన్నీ కూడా మనం తెలుసుకుంటే మన ధర్మం ఎంత గొప్పది అనేటువంటిది అర్థమవుతుంది. మరొకసారి తిరుప్పాణాళ్వారు స్వామివారి యొక్క తిరునక్షత్ర మహోత్సవ శుభాకాంక్షలు.